హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే నేను దొండకాయ ఉల్లికారం ఎలా చేయాలో చూపిస్తాను. ఈ విధంగా చేశారంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. చాలా ఈజీగా ఐదు పది నిమిషాల్లోనే ఈ కర్రీ అయితే చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను ఒక పావు కిలో దొండకాయలను అయితే తీసుకున్నాను. ఇవి పావు కిలో దొండకాయలు తీసుకొని ఇలాగ సన్న సన్నగా కట్ చేసుకోవాలి. ఇవైతే నేను ఒక కాయని ఆరు పీసులు వచ్చేలాగా కట్ చేసుకున్నాను. చాలా సన్నగా కట్ చేసుకొని ఇట్లా నిలువుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే బాండి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు వేసి బాగా ఏగనివ్వాలి. ఇవి కాస్త వేగిన తర్వాత దొండకాయ ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఇది మగ్గేలోపు ఉల్లికారం అయితే రెడీ చేసుకుందాం. దీనికైతే పచ్చిశనగపప్పు, మినపప్పు తీసుకొని రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు తీసుకొని దోరగా ఏగనివ్వాలి. అవి కాస్త వేగిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ మెంతులను కూడా వేసుకొని అన్నీ దోరగా ఏగనివ్వాలి. ఇవన్నీ దోరగా వేగిన తర్వాత వీటిని అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం, అలాగే రెండు ఆనియన్స్ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది మరి మెత్తగా కాకుండా ఇలాగా కచ్చా పచ్చగా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ దొండకాయ ముక్కలు ఆల్మోస్ట్ మగ్గిపోయాయి. ఇవైతే ఇప్పుడు ఇందులోకైతే మనం తయారు చేసుకున్న ఉల్లికారం పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లికారం పేస్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలిపెట్టేసుకోవాలి. ఇది బాగా కలిపెట్టేసుకున్న తర్వాత ఈ పచ్చి వాసన పోయే వరకు, ఉల్లిగడ్డ వాసన పచ్చి వాసన పోయే వరకు బాగా మగ్గనివ్వాలి. ఒక త్రీ ఫోర్ మినిట్స్ అయితే బాగా మగ్గనివ్వాలి. ఇది బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చూసేసుకొని కరివేపాకు యాడ్ చేసుకొని మళ్ళీ అంతా ఒకసారి కలిపేసుకొని బౌల్లోకి తీసేసుకుంటే అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. అంతే, ఎంతో టే టేస్టీగా ఉండే దొండకాయ ఉల్లికారం అయితే రెడీ. ఇలా చేసుకున్నారంటే ఐదు పది నిమిషాల్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తింటారు.